భారతదేశం సస్యశ్యామలంగా ఉండడానికి మన దేశ నాయకులు పిఎం మోడీ గారితో సహా మినిస్టర్లు అందరూ చాలా కృషి చేస్తున్నారు. దురంధర్ మూవీలో మన దేశాన్ని రక్ష రక్షణ ఎలా చేయాలనేది ఎంతోమంది ఆఫీసర్లు తన స్వజీవితాన్ని జీవితాలను పణంగా పెట్టిన అజిత్ కుమార్ డోయల్. ఇతను మన సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో ఉంటారు. ఆ పాకిస్తాన్కి వెళ్ళి ఆయన ఎంతో బిచ్చగాడిలాగా ఒక వేషం వేసి ఎన్నో ఏండ్లు ఒక, ఎందుకంటే ఆడ అణుబాంబుల తయారీకి ఏమైనా టెస్ట్ చేస్తున్నారా అని ఒక బార్బర్ షాప్లో పక్కన పిచ్చోడ్లాగా కూర్చొని బార్బర్ షాప్లో వచ్చే శాస్త్రవేత్తల జుట్టుకు యురేనియం ఏమన్నా టచ్ అయింది అని టెస్ట్ చేయడానికి, ఆ ఇన్ఫర్మేషన్ ఇండియాకి ఇవ్వడానికి స్పై లాగా ఉండి ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ జీవించి మన దేశానికి ఎంతో రక్షా కవచంగా నిలిచినాడు. ఈ పెద్ద ఆయన అసలైన పౌరుడు, భారతీయ పౌరుడు. మనమందరం ఈయనలో ఒక అణువు గింజన్న నేర్చుకుందాం ప్రతి ఒక్కరం దేశం కోసం.